చిరంజీవి గారు నటించిన Mana Shankara Vara Prasad Garu సినిమా మొదటి రోజు కలెక్షన్స్ అయితే అద్దిరిపోయాయి. సంక్రాంతి బరిలో మన మెగాస్టార్ చిరంజీవి గారు మరోసారి తన బాక్స్ ఆఫీస్ స్టామినా అయితే చూపించారు. జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఆరున విడుదలైన ఈ సినిమా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చాలా క్లారిటీగా, చాలా క్లియర్గా, చాలా క్లుప్తంగా అయితే నేనైతే వివరించాను. ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఎంత గ్రాస్ సాధించింది, అలాగే మన ఇండియాలో ఎన్ని కోట్లు సంపాదించింది, అలాగే పెయిడ్ ప్రీవ్యూ నుంచి ఎన్ని కోట్లు రాబట్టింది, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీకి ఆక్యుపెన్సీ ఎలా ఉంది, అలాగే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఎన్ని కోట్లు రావాలి, ఇప్పటి వరకు ఎన్ని కోట్లు వచ్చాయి, ఇంకా ఎన్ని కోట్లు వస్తే ఈ మూవీని అయితే హిట్ కింద కన్సిడర్ చేస్తారా అని చెప్పి మొత్తం టోటల్ గా కూడా అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో అయితే క్లుప్తంగా క్లియర్ గా అయితే వివరించాను. అలాగే ఈ వీడియోలో అయితే కొన్ని కీ హైలైట్స్ కూడా ఉంటాయన్నమాట. మరి ఈ వీడియో మీరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ఇక లాగ్ లేకుండా ఇన్ డెప్త్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చిరంజీవి గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వాలి అనుకుంటే మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి అయితే గట్టిగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి అయితే ఈ వీడియో అయితే రికమెండ్ అవుతుంది అనమాట. మరి ఈ వీడియో ఫ్యూచర్ అయితే మీ చేతుల్లో నేను పెడుతున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నాను. ఇక స్టార్ట్ చేసేద్దాం అనమాట. అయితే మొదటిగా ఇండియా కలెక్షన్స్ నుంచే స్టార్ట్ చేద్దాం. అయితే ఇంక్లూడింగ్ ఇప్పుడు చెప్పే నేను ఫిగర్ అనేది ఇంక్లూడింగ్ పెయిడ్ ప్రివ్యూలు కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి అనమాట. అయితే టోటల్లీ సుమారుగా ముప్పై ఏడు పాయింట్ పది కోట్ల వరకు కూడా ఫస్ట్ డే ఇండియా కలెక్షన్స్ అయితే రాబట్టింది. ఇందులో పెయిడ్ ప్రివ్యూలు అమౌంట్ వచ్చి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు కూడా ఉన్నాయన్నమాట. అంటే పెయిడ్ ప్రివ్యూ చేస్తారు కదా, దానికి సంబంధించి ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు కూడా ఇందులో ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. అయితే ఈ పెయిడ్ ప్రివ్యూలు పక్కకు తీసేస్తే ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల వరకు కూడా ఫస్ట్ డే అయితే కలెక్ట్ చేసింది అనమాట. ఈ రెండు కలిపితేనే ముప్పై ఏడు పాయింట్ పది కోట్ల వరకు కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే ఈ Mana Shankara Vara Prasad అనేది కలెక్ట్ చేసింది. అయితే నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా మరి ఈ మూవీ ఎంత కలెక్ట్ చేసుకుందో, అంటే ఎంత గ్రాస్ రాబట్టిందో ఒకసారి అయితే చూద్దాం. మరి ఈ ఫిగర్ చెప్పే ముందు ఈ ఫిగర్ లో అయితే paid premieres including first day collections అన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు కలెక్షన్స్ ఉంటాయి కూడా, ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యే ఈ ఫిగర్ అయితే బయటకు వచ్చిందనమాట. సుమారుగా ఎనభై నాలుగు కోట్ల వరకు కూడా ఈ మూవీ అయితే ఫస్ట్ డే గ్రాస్ అయితే రాబట్టింది. కాకపోతే నెక్స్ట్ ఆక్యుపెన్సీ, ఈ మూవీ ఆక్యుపెన్సీ ఎలా ఉందంటే మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా అరవై తొమ్మిది శాతం వరకు ఆక్యుపెన్సీ అయితే చేస్తుందన్నమాట ఈ మూవీ అయితే. ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ రోజు నైట్ షోలకి రేపటికి బుకింగ్స్ అయితే విపరీతంగా జరుగుతున్నాయి కాబట్టి ఈ మూవీకి ఆక్యుపెన్సీ అయితే సెవెంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా పెరిగే ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ బ్రేక్ ఈవెన్ అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్న క్రేజు మరియు సంక్రాంతి సీజన్ కావడంతో ఈ సినిమాకైతే భారీగా బుకింగ్ బిజినెస్ అనేది జరుగుతుంది.
అయితే వరల్డ్ వైడ్ బిజినెస్ అంటే థియేట్రికల్ రైట్స్ వాల్యూ అయితే సుమారుగా నూట ఇరవై కోట్ల వరకు కూడా ఈ మూవీ అయితే బిజినెస్ అయితే చేసింది. అయితే ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎలా ఉందంటే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా సేఫ్ అవ్వాలంటే, అంటే సేఫ్ జోన్ లో ఉండాలంటే సుమారుగా నూట ఇరవై ఒక్క కోట్ల నుంచి నూట ఇరవై రెండు కోట్ల వరకు కూడా షేర్ అయితే ఖచ్చితంగా రాబట్టాలి ఈ మూవీ అయితే. అయితే నెక్స్ట్ గ్రాస్ టార్గెట్ అంటే ఈ మూవీ అయితే హిట్ అనిపించుకోవాలి అంటే ఎంత కలెక్ట్ చేయాలని చెప్పి ఒకసారి అయితే చూద్దాము. బాక్స్ ఆఫీస్ దగ్గర టిక్కెట్ల ద్వారా సుమారుగా రెండు వందల ఇరవై ఐదు కోట్ల గ్రాసు వసూలు చేస్తేనే ఈ మూవీని అయితే హిట్ కింద అయితే కన్సిడర్ అయితే చేస్తారు. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రస్తుతానికి ఈ మూవీ పరిస్థితి ఎలా ఉందంటే మొదటి రోజు వచ్చిన వసూళ్లే దాదాపు ముప్పై ఏడు కోట్ల నెట్టు, ఎనభై నాలుగు కోట్ల గ్రాసు. సినిమాకి అయితే రికవరీ ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు కూడా ఈ మూవీకి అయితే రికవరీ ఇప్పటికే వచ్చినట్టయితే తెలుస్తుంది. పైగా ఈ మూవీ పాజిటివ్ టాక్ తో రన్ అవుతుంది కాబట్టి ఈ సంక్రాంతి సెలవులు అయిపోయే లోపే ఈ ట్రేడ్ మార్క్ అయితే, అంటే ఈ బ్రేక్ ఈవెన్ మార్క్ అయితే దాటే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు చెప్పింది world wide collections, India collections, గ్రాసులు, నెట్టులు, ఆక్యుపైజేషను, నెక్స్ట్ అలాగే బ్రేక్ ఈవెన్స్, ఇదంతా ఒక సబ్జెక్ట్ అయితే ఇప్పుడైతే వేరే సబ్జెక్ట్ అయితే తెలుసుకుందాం అనమాట. అదే కీ హైలైట్స్ అనమాట. ఈ మూవీకి హైలైట్స్ ఏంటని చెప్పి ఒక్కసారి అయితే చూద్దాము. నార్త్ అమెరికాలో ఈ సినిమాకి చాలా వేగంగా వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ల గ్రాస్ అయితే దాటింది. సైరా నరసింహారెడ్డి తర్వాత చిరంజీవి గారి కెరియర్ లో రెండవ అతిపెద్ద ఓపెనింగ్ అయితే ఈ మూవీ అయితే ఉంది. పోతే నెక్స్ట్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు వింటేజ్ చిరు గారిని అలాగే కామెడీ టైమింగ్ ని మళ్ళీ తీసుకొచ్చారని చెప్పి, మెయిన్లీ సినిమాలో ఫస్ట్ హాఫ్ అనేది చాలా బాగుందని చెప్పి, వెంకటేష్ గారు వచ్చిన గెస్ట్ రోల్ అనేది చాలా మూవీ మీద ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేసిందని చెప్పి చాలా మంది పెద్ద పెద్ద సినిమా పెద్దల దగ్గర నుంచి అలాగే ఆడియన్స్ దగ్గర నుంచి అయితే మంచి అప్రిషియేషన్ అయితే వస్తుందన్నమాట ఈ సినిమాకైతే. పోతే నెక్స్ట్ ప్రభాస్ గారు the Raja Saab Sankranti race లో ఉన్నా సరే మన చిరంజీవి గారు మనశంకర వరప్రసాద్ గారితో అయితే రేస్ లో అయితే గట్టిగానే నిలబడ్డారని చెప్పుకోవాలి. ఇంకా బల్లగుద్ది గట్టిగా చెప్పాలి అంటే ఈ సంక్రాంతి విన్నర్ ట్రోఫీ అనేది చిరంజీవి గారికి అని కూడా చెప్పుకోవాలి. ఇది మామ వీడియో అయితే. మరి నెక్స్ట్ ఈ వీడియోని హైప్ చేస్తారో డౌన్ చేస్తారో అది చిరంజీవి గారి ఫ్యాన్స్ చేతిలోనే ఉంది. ఎందుకంటే మీరు ఈ వీడియోని లైక్ చేస్తేనే ఆయన రికార్డ్స్ ఏంటో, ఆయన గొప్పతనం ఏంటో ఇంకో పది మందికి అయితే రికమెండ్ అవుతుంది అనమాట. మరి ఈ వీడియో అయితే కొత్త వ్యూవర్స్ ఎవరు చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి అయితే లైక్ చేయండి. చిరంజీవి గారి ఫ్యాన్స్ అయితే ఈ వీడియోని అయితే ఫుల్గా హైప్ చేయాలన్నమాట. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.